హాయ్ అండి, welcome to story book audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. విశిష్ట అలా అడగగానే వైషు జరిగిందంతా స్క్రీన్ ప్లే చేసి మరీ చెప్పింది. అంతా విని విశిష్ట ఏదో ఆలోచిస్తుంటే వైషు, అక్క నువ్వే చెప్పు, జరిగిన దాంట్లో ఆ సిద్ధుదే కదా తప్పంతా. నేను ఇంకా యూకే వెళ్ళను, ఇక్కడే ఉండి డాడ్ కంపెనీలో అంటూ ఏదేదో చెప్తుంది. విశిష్ట, ఏంటి ఇది? నేను వీరాని రామ్గా మార్చి అత్తామామకి చూపించాలని ఇంత కష్టపడుతుంటే వీళ్ళిద్దరూ ఏంటి అనుకుంటూ వైషు వైపు చూసి వైషు, it's it's enough. జరిగిన దాంట్లో సిద్ధు బావ తప్పు ఉంది కాదనను, బట్ నీ తప్పు కూడా కొంచెం ఉన్నది అన్నది సీరియస్గా. వైషు, ఓ గు గుడ్ you say అక్క అని అడిగింది ఆశ్చర్యంగా, ఇంకా కూసింది కూసింత కోపంగా. విసి, బావ తన ప్రేమని నీకు తెలిసి తెలియజేసినప్పుడు నువ్వు ఎందుకు బెట్టు చేశావు? ఏ ఓకే చెప్పొచ్చుగా అని అడిగింది. వైషు, అక్క నాకు బావంటే ఇష్టం కాదనను, కానీ నాకు టైం కావాలి కదా. విషి, ఎంత టైం కావాలి ఆ చెప్పు? సంవత్సరం, రెండు సంవత్సరాలు, ఎంత? వైషు, నీ లైఫ్ సెట్ అవ్వకుండా నేనెలా నా లైఫ్ని సెటిల్ చేసుకుంటాను అంటూ బిక్కమొహం పెట్టేసరికి విశిష్ట, నా లైఫ్ సెటిల్ అవ్వలేదని నేను నీకు చెప్పానా? సరే ఒకవేళ అవ్వలేకపోతే నీకేంటి ప్రాబ్లం అని అడిగింది కోపంగా. వైషు, అది అంతా కాదు అక్క, వాడు ఒక వేస్ట్. లవ్ చేశానని చెప్తే సరిపోయిందా? నన్ను అర్థం చేసుకోవాలి కదా, కనీసం నేను చెప్పేదైనా వినాలి కదా. అసలు ఇదేనా తను వైఫ్కి ఇచ్చే వాల్యూ అన్నది పైకి లేచి. విశిష్ట కూడా పైకి లేచి వైషు, బావ తప్పు ఉంది సరే ఒప్పుకుంటా, కానీ నీ సంగతి ఏంటి? ఒక మిస్అండర్స్టాండింగ్కే నువ్వు తనని వదిలేయాలి అనుకోవడం తప్పు. అసలు నాకు ఒక విషయం అర్థం కాలేదు. సోనా బావకి దగ్గరవ్వడానికి నిన్ను దూరం చేయాలనుకున్నది, కానీ బావ తనకి దగ్గర అయ్యి నిన్ను దూరం చేయలేదు అంటూ వైషు వైపు చూసింది. వైషు, ఇప్పుడు ఏమంటావ్? బావ బావ ఏం చేసినా ఎన్ని అవమానాలు చేసినా ప్రతియే ప్రత్యక్ష దైవం దైవం అంటూ పాట పాడుకుంటూ ఆయనగారి కాళ్ళు పట్టుకోమంటావా అంటూ మొహం చిన్నబుచ్చుకుంది విశిష్ట. అలా ఎప్పటికీ అనను, ముందు నీ ఎగ్జామ్స్ అవ్వని, అప్పుడు చెప్తా ఏం చేయాలో అన్నది. వైషు, అక్క నువ్వు ఏం చెప్పినా చేస్తా కానీ యూకే మాత్రం వెళ్ళను గాక వెళ్ళను, ఇది ఫిక్స్ అన్నది సీరియస్గా. విశిష్ట, సరే చూద్దాంలే పద. నెక్స్ట్ ఎగ్జామ్స్ ఎప్పుడు అని అడిగింది భుజం మీద చెయ్యి వేసి. మన జూన్ మన John five point five height, Vaishu five point two. Vaishu ఎల్లుండి. విశిష్ట అయితే ఎల్లుండి కూడా వస్తా బట్ నువ్వు మాత్రం నల్లపూసలతో కనపడాలి అంటూ చెవి మెల్లవేసింది. వైషూ ఊ అన్నది కామ్గా. ఇద్దరూ నడుచుకుంటూ కార్ దగ్గరకు వచ్చారు. విశిష్ట దా మా కారులో డ్రాప్ చేస్తా అనగానే వైషూ నేను స్కూటీ తెచ్చుకున్నా వెళ్తాలే బాయ్ అక్కా ఎల్లుండి నీకోసం ఎదురుచూస్తూ ఉంటా అని విశిష్ట బుగ్గ మీద ముద్దు పెట్టి వెళ్ళిపోయింది. విశిష్ట కారు ఎక్కగానే కాళీ ఇప్పుడు ఎక్కడికి అని అడిగాడు. విసి వచ్చిన పని అయిపోయింది ఇంకా ఎక్కడికి ఇంటికే అన్నట్లు కాళీ అన్నా సుమ ఎలా ఉంది అని అడిగింది. కాళీ ఆ బాగానే ఉంది. వాళ్ళే డైవర్స్కి అప్లై చేశారు. కోర్టుకి రమ్మని లాయర్ నోటీస్ వచ్చింది అన్నాడు సీరియస్గా. విసి అవునా ఏం పర్లేదు నేను వస్తా. సుమ లైఫ్ని సెట్ చేయాలి అన్నది ఏదో ఆలోచిస్తూ. తన మైండ్లో ఇంకేదో ఆలోచన వచ్చింది. Place Hyderabad city, Tanveer avenue. Time మధ్యాహ్నం రెండు గంటలు. హైదరాబాద్, ముంబై, చెన్నై సిటీస్ నుంచి వచ్చిన మాఫియా డాన్స్ మీటింగ్. అందరూ దాదాపు ముప్పై వయసులోపు వాళ్ళే. రెహమాన్ మాట్లాడుతున్నాడు హిందీలో. సో మనకంటూ కొన్ని రూల్స్ ఉన్నాయి. అవి ఎవ్వరూ బ్రేక్ చేయకూడదు. ఏ టైం అయినా ఎక్కడికైనా రమ్మని ఇన్ఫర్మేషన్ రాగానే వచ్చేయాలి. సాకులు చెప్పొద్దు. ఇలా సాగుతుంది మీటింగ్. అందరూ శ్రద్ధగా వింటున్నారు ఒక్క వీరా తప్ప. తను మాత్రం ఫోన్లో విశిష్ట ఫోటో చూస్తూ ఫింగర్స్తో ఫోటో జూమ్ చేస్తూ జానూ ఇప్పుడు మన దగ్గర కొన్ని వందల కోట్లున్నాయి. నిన్ను మహారాణిలా చూసుకుంటాం. నువ్వు చిటికె వేస్తే ఏదైనా చేయటానికి కొన్ని వందల మందిని నీకు పనివాళ్ళుగా పెడతాం. అసలు ఎందుకు జానూ నన్ను అంతలా ప్రేమిస్తూ నన్ను అర్థం చేసుకోవు ఇలా అనుకుంటే అంటే ఒక అతను పైకి లేచి ఇది ఎక్కడి న్యాయం చెప్పండి. ఫోన్స్ not allowed అన్నారు. మరి అతను ఏంటి వచ్చిన దగ్గర్నుంచి ఏమీ పట్టనట్లు ఫోన్ చూస్తున్నాడు అన్నాడు వీరా వైపు కోపంగా చూస్తూ. అందరూ వీరా వైపు చూశారు ఆశ్చర్యంగా. విలియమ్స్ వీరా అని పిలిచాడు గట్టిగా. వీరా విశిష్ట ఫోటోనే చూస్తూ ఆ ఏంటి అని అడిగాడు తల ఎత్తుకుంటూ. రెహమాన్కి అయితే వీరా బిహేవియర్ చూస్తే ఆశ్చర్యంతో పాటు కోపం కూడా వస్తుంది. అంతే గుసగుసలు మొదలయ్యాయి. అసలు ఎవడీడు అంత స్పెషలా లేక బలుపా అనుకుంటున్నారంతా. విలియమ్స్ వీరా నిన్నే అంటూ అంటూ వాయిస్ పెంచాడు. వీరా తలెత్తి ఆ నన్నే వినపడుతుంది మ్యాటర్ చెప్పు అన్నాడు సీరియస్గా. ఎవరైతే వీరాని పాయింట్ అవుట్ చేశాడో సదరు don. Hey you are you mad? Or out of mind? ఇక్కడ ఉన్న మేమంతా ఎలా బిహేవ్ చేస్తున్నాం నువ్వెలా చేస్తున్నావ్? కంట్రీ బ్రూట్ అన్నాడు కోపంగా. అంతే వీరా పైకి లేచి వెళ్ళి వాడి గొంతు పట్టుకుని గోడకి ఆనించి పైకి లేపి ఏంట్రా వాగుతున్నావ్? నీకు నోరు కంట్రోల్లో లేకపోతే నాకు చేతులు కంట్రోల్లో ఉండవు అంటూ గొంతు పిసికేస్తుంటే అతను గిలగిలా కొట్టేసుకుంటున్నాడు. అది చూసి విలియమ్స్ ఇంకా కొంతమంది పరిగెత్తుకుంటూ వచ్చి వీరా నుంచి అతన్ని విడదీశారు. పాపం ఆ చోట డాన్కి ఊపిరి తిరిగి అందుకుంది. రెహమాన్ వీరా! నిన్ను స్పెషల్గా చూస్తున్నానని నీ ఇష్టానికి బిహేవ్ చేస్తే చూస్తూ ఊరుకోను. అతనికి సారీ చెప్పు అన్నాడు సీరియస్గా. వీరా ఏంటి? సారీనా? నేనా? చెప్పను. వాడు అనవసరంగా నన్ను గెలికాడు. నాకు సంకె తిరిగితే అంటూ కోపంగా చూశాడు. ఆ చూపుల్లో తీవ్ర ఆ చూపుల తీవ్రతకి అందరూ భయపడ్డారు. విలియమ్స్, రెహమాన్ తప్ప. ఇంకో చోట డాన్ ఏంటి? ఇది రెహమాన్ బాయ్. ఇది అండర్ వరల్డ్ డాన్స్ మీటింగ్ లా లేదు. కూరగాయల మార్కెట్ లా ఉంది అన్నాడు సీరియస్గా రెహమాన్. వీరా లాస్ట్ అండ్ ఫైనల్గా అడుగుతున్నా సారీ చెప్పవా లేదా అన్నాడు కోపంగా. వీరా ఛల్ నేనేమీ నీ కింద పనిచేసే వర్కర్ని కాదు. నువ్వు చెప్పిన దానికంతా తల ఊపటానికి అంటూ కోపంగా బయటికి వెళ్ళిపోయాడు. విలియమ్స్ వీరా ఆగు నిన్నే నా మాట విను అంటూ తన వెనకే వచ్చాడు కంగారుగా. మీటింగ్ రూమ్లో నుండి వీరా గబగబా నడుచుకుంటూ పార్కింగ్ దగ్గరకు వచ్చేశాడు. విలియమ్స్ పరిగెత్తుకుంటూ వచ్చి వీరా ఎంతో మందిని కాదని నిన్ను వెతుక్కుంటూ వచ్చింది ఈ అవకాశం. నా మాట విని పద అన్నాడు. వీరా సిగరెట్ తీసి వెలిగించి అవసరం లేదు నువ్వెళ్ళు అన్నాడు సీరియస్గా. విలియమ్స్ సరే నువ్వు ఎవరికీ సారీ చెప్పక్కర్లేదు. వచ్చి కూర్చో చాలు పద అంటూ ఎంతో కన్విన్స్ చేశాడు. వీరా ఎహే అసలు తప్పు చేసిన వాడిని వదిలేసి నన్నెందుకు సారీ చెప్పమని అడుగుతున్నాడు మీ బాస్ అంటూ కారు ఎక్కి స్టార్ట్ చేసి చూడు విలియమ్స్. వీరా ఎవడికీ తలవంచడు. ఎవర్నీ ఇంప్రెస్ చేయడు అంటూ వెళ్ళిపోయాడు. విలియమ్స్ షిట్ అనుకుంటూ వెనక్కి వెళ్ళిపోయాడు. కాలింగ్ బెల్ పదే పదే మోగుతుంది. హాల్లో టీవీ చూస్తున్న సుబ్బు చిట్టితో మీ డేంజర్ మేడమ్ వచ్చినట్లుంది చూడు అన్నాడు. చిట్టి లేచి తలుపులు తీసి ఎదురుగా ఉన్న వీరాను చూసి అన్నా నువ్వా అన్నాడు కూసింత కంగారుగా. వీరా తప్పుకోబే అంటూ తోసి జానూ అంటూ పిలిచాడు సుబ్బు. విశిష్ట లేదు వీరా బయటికి వెళ్ళింది అన్నాడు టీవీ ఆఫ్ చేస్తూ. వీరా సోఫాలో కూర్చుని రేయ్ అన్నాడు చిట్టి వైపు చూస్తూ. చిట్టి వచ్చి వీరా షూ తీశాడు. కాళీ వెళ్ళాడా తనతో అని అడిగాడు సుబ్బు వైపు చూస్తూ. ఆ సింహ కూడా అని చిట్టితో వీరాకి భోజనం తీసుకురా అన్నాడు. చిట్టి వెళ్ళబోతుంటే వీరా అవసరం లేదు మంచినీళ్ళు తీసుకురా నువ్వు టీవీ ఆన్ చెయ్ అన్నాడు సుబ్బుతో సీరియస్గా. ఇరవై నిమిషాల తర్వాత విశిష్ట కో నవ్వుకుంటూ లోపలికి వచ్చి వీరాని చూసి షాక్ అయ్యారు. విశిష్ట బయట కారు కూడా లేదే అనుకుంటూ ఎంతసేపు అయింది వచ్చి అని అడిగింది ఆశ్చర్యంగా. వీరా నా సంగతి అట్లా ఉంచు. ఎక్కడికి వెళ్ళారు అని అడిగాడు టీవీ వైపు చూస్తూ. విశిష్ట సూపర్ బజార్, కాళీ హాస్పిటల్కి, సింహ కాలేజీకి అంటూ ముగ్గురు మూడు రకాల సమాధానాలు ఇచ్చారు. అంతే చిట్టి నవ్వుకున్నాడు అయిపోయారనుకుంటూ. వీరా కాలేజీకి ఎందుకు వెళ్ళారు అని అడిగాడు ఇంకా సీరియస్గా. విశిష్ట కాలేజీ అని ఎలా అంత కరెక్ట్గా చెప్పాడు అనుకుంటూ నేను చెప్తా మీరు ఆగండి అన్నట్లుగా కాళీ సింహాల వైపు చూస్తూ వీరాతో అంటే అది మరి కాళీ అన్న వాళ్ళ తమ్ముడు ఉన్నాడు కదా అతనికి ఇంజనీరింగ్లో సీటు వచ్చింది. ఇవాళ కౌన్సిలింగ్ అంటేను వెళ్ళాం అంతే కదా అంటూ కాళీ వైపు చూసింది. కాళీకి ఏం మాట్లాడాలో ఏం చెప్పాలో కూడా అర్థం కాలేదు. వీరా.
ఎటట్లా? ఇంటర్లో బైపీసీ చదివినవాడు ఆ తర్వాత ఇంజనీరింగ్లో చేరాడా? మరీ డాక్టర్ చదవడంటనా అంటూ పైకి లేచాడు విశిష్ట. వీర ఏదోలే జానూ! నీ అంత కాకపోయినా నాకు అంతో ఇంతో తెలుసు. టీ తీసుకురా అనేసి లోపలికి వెళ్ళాడు. విశిష్ట కాళీ వైపు తిరిగి మీ తమ్ముడు బైపీసీనా? అని అడిగింది కంగారుగా. కాళీ ఆఁ. విశిష్ట ఆ విషయం చెప్పాలి కదా! నువ్వు ఇంటర్ అంటే నేను ఇంకా ఎంపీసీ అనుకున్నా ఉఫ్ అంటూ సింహ వైపు చూస్తూ అసలు నిన్ను అనాలి. కాలేజీ అని ఎందుకు చెప్పావ్? అని కోపంగా చూసి కిచెన్లోకి వెళ్ళింది.